కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని మీకు తెలుసా? అవునండి, BP కూడా తగ్గుతుంది. ఇందులో ఉండే పొటాషియం కిడ్నీలో ఉండే సోడియంని బయటకు పంపించి BP తగ్గడానికి కారణం అవుతుందన్నమాట. ఇందులో చాలా ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి కాబట్టి మన హైడ్రేషన్ని జనరల్గా పెంచి BP తగ్గడానికి హెల్ప్ చేస్తాయి. ఎంత తాగొచ్చు అంటే అరౌండ్ టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు తాగొచ్చు. అదే పనిగా మంచిదని ఎక్కువగా తాగకండి. ప్యాక్డ్ కోకోనట్ వాటర్ తాగకండి, ఫ్రెష్ కోకోనట్ వాటర్ తాగండి. కోకోనట్ వాటర్ BP తగ్గిస్తుందని మెడిసిన్స్ ఆపేయకండి, మెడిసిన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నవారు, కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్నవారు ఎక్కువ తాగకండి. ఒక్కొక్కసారి మీరు తాగకపోవడం కూడా మంచిది, ఎందుకంటే అందులో పొటాషియం ఉంటుంది కాబట్టి. ఆల్రెడీ ఏసీ ఇన్హిబిటర్స్, స్పైరనోలాక్టోన్ ఇలాంటి టాబ్లెట్స్ వేసుకుంటున్న వారు, కిడ్నీ సమస్యలు ఉన్నవారు, అన్కంట్రోల్డ్ డయాబెటిస్ ఉన్నవారు, ఆల్రెడీ బ్లడ్లో పొటాషియం ఎక్కువ ఉన్నవారు, సోడియం తక్కువ ఉన్నవారు, సిర్రోసిస్, లివర్ ఫెయిల్యూర్ అయిన వారు కొబ్బరి నీళ్లు తాగకపోవడం ఉత్తమం. ఈ విషయాలు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. కొబ్బరి నీళ్ళు కొన్ని సమయాల్లో ఎంత మంచిదో కొన్ని డిసీజెస్లో అంత చెడ్డవి కూడా.